జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక ఆర్యవైశ్య సంఘం భవనంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటీ మీడియా సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం గొల్లపల్లి మండలం బీబీరాజుపల్లి గ్రామానికి చెందిన టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ దాసరి శంకరయ్య గారు అతని యొక్క మామిడి తోటలో ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాసరి శంకరయ్య గారు ఆత్మహత్య చేసుకుని చనిపోతే వారి కుటుంబాన్ని ఆదుకొని చేయూతనివ్వాల్సిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై బురద చల్లడం సరైన పద్ధతి కాదన్నారు. బీబీ రాజుపల్లి మాజీ సర్పంచ్ గారు అతను గడిచిన పది సంవత్సరాల్లో సర్పంచ్గా కొనసాగలేదు. అంతకంటే ముందుగానే అంటే పది సంవత్సరాల కంటే ముందు అతను తన యొక్క గ్రామానికి సర్పంచ్గా సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా అతనికి ఏదైతే గ్రామానికి సంబంధించిన పనులు చేశాడో ఆ పనులు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అధికారంలో రావడానికి అంటే ముందే అతనికి మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్ని కొప్పుల ఈశ్వర్ గారు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ని దృష్టిలో ఉంచుకుని ఫేక్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. గడిచిన పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి రాష్ట్రాన్ని ఆగం చేసింది. రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ లోటు చేసి చిన్నాభిన్నం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీపై మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇరవై ఐదు మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్న మీడియా సమావేశంలో నిర్వహించిన మాజీ సర్పంచులు ఎక్కడ ఉన్నారు? గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనులకు సంబంధించిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ రెండు వేల ఇరవై మూడుల ఎలక్షన్స్ ని దృష్టిలో ఉంచుకొని ప్రతి గ్రామానికి మరియు గ్రామాలలో ఉన్నటువంటి సంఘం భవనాలకు చాలా ఫేక్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగిందని బీబీ రాజుపల్లి గ్రామ మాజీ సర్పంచ్ గారు గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనులు చేసినప్పుడు గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎందుకు బిల్లులు చెల్లించలేకపోయిందన్నారు. గత ప్రభుత్వం యొక్క తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరియు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇటీ మీడియా సమావేశం ద్వారా వారిని హెచ్చరించారు. ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకొని ప్రజలకు ఏమైనా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని వారికి సూచించారని జరుగుతుంది. ఇటీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Musku Nishanth Reddy, market committee chairman Bhima Santosh, vice chairman Purapati Rajareddy, మాజీ సర్పంచులు చిర్రా గంగాధర్, రేవెళ్ల సత్యనారాయణ గౌడ్, సరసాని తిరుపతి రెడ్డి, పురంశెట్టి వెంకటేశం, మాజీ ఎంపీటీసీ సభ్యులు దాసరి తిరుపతి గౌడ్, నాయకులు రాంపల్లి గంగన్న, కొండా వెంకటేష్ గౌడ్, కాషా గంగాధర్, నారాయణ, చేవులమద్ది గంగాధర్, గడప రవి, తడకొండ విజయ్, శివరాంరాజు, రాజేందర్, రామ్మోహన్ రెడ్డి, పెరికొండ తిరుపతి, కందుకూరి శ్రీనివాస్, అన్ సిరికొండ తిరుపతి, కందుకూరు శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు నేరెళ్ల మహేష్, నల్లా విక్రమ్ రెడ్డి, బెక్కిం గంగారాం, ఎండిమొజ్జు వరద మహేష్ బాబు, జలంధర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
భిన్నం చేసేసిండు. ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదో చేసిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పైన బురద ప్రయత్నం మానుకోవాలని చెప్పి నేను మండల టిఆర్ఎస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు చేతనైతే గౌరవనీయులు మీ మాజీ మంత్రివర్గం తీసుకొచ్చే కుటుంబానికి చేతనివ్వండి, కుటుంబాన్ని ఆదుకోండి. అంతే తప్ప వేరే ఏదో మాకు రాజకీయ లబ్ధి కోసం భవిష్యత్తులో స్థానికంగా ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఏదో ఈ కాంగ్రెస్ పార్టీ పైన బురదలతో మాకేదో లబ్ధి లబ్ధి జరుగుతుందని చెప్పి మీరు మీ యొక్క తప్పుడు ఆలోచనలు, తప్పుడు కూతలు మానుకోవాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరించడం జరుగుతుంది.